ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ ఆలస్యం అవుతోంది. బోట్లు దృఢంగా ఉండడంతో తొలగింపు ప్రక్రియ కష్టతరంగా మారింది. ఒక్క బోటు కటింగ్కు పదిహేను గంటలకు పైగా సమయం పడుతుంది. ఇక ఒక బోట్ కటింగ్ పనులు డెబ్బై శాతం కూడా పూర్తయినట్టు తెలుస్తుంది. ఇవాళ మధ్యాహ్నానికి ఒక బోట్ను బయటకు తీసేందుకు ప్రత్యేక బృందాలు నిమగ్నమయ్యాయి. కాకినాడ నుండి మరో ప్రత్యేక బృందాన్ని కూడా ఇరిగేషన్ అధికారులు రప్పిస్తున్నారు. గతంలో గోదావరిలో మునిగినటువంటి బోట్ను ఈ బృందం బయటకు తీసింది. నీటి మట్టం తగ్గడంతో ప్రత్యేక బృందాలు ఎయిర్ బెలూన్లను వాడలేకపోతున్నాయి. బోట్లు దృఢంగా ఉండడంతో కూడా బోట్ కటింగ్కి ఆలస్యం అవుతున్నట్టు చెప్తున్నారు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఎక్కడి వరకు వచ్చింది? డెబ్బై శాతం అయితే బోట్ కటింగ్ పూర్తయిందని చెప్తున్నప్పటికీ కూడా కాకినాడ నుంచి మళ్ళీ ప్రత్యేక బృందాలను కూడా తీసుకొస్తున్నట్టు తెలుస్తోంది. ఏంటి అప్డేట్?
యా చందు, ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద ఏదైతే బోట్లు ఇరుక్కున్నాయో ఆ బోట్లు తొలగించే ప్రక్రియ కొనసాగుతుంది. గత మూడు రోజులు కూడా కూడా ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా ఈ బోట్లను ఇక్కడ నుంచి తొలగించే తొలగించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం కూడా మూడు రోజుల క్రితం కూడా భారీ క్రేన్ల సాయంతో కూడా ఈ బోట్ మూడు బోట్లను కూడా తొలగించేందుకు ప్రయత్నం చేస్తారు. అయితే ప్రస్తుతం ఆ మూడు బోట్లను కూడా ఇక్కడ నుంచి అంటే ప్రత్యేక బృందాలు అంటే వైజాగ్ నుంచి, అలాగే ఈరోజు ఈరోజు కూడా మరొక బృందాన్ని అంటే కాకినాడ నుంచి కూడా మరొక బృందాన్ని కూడా ఇక్కడికి ప్రకాశం బ్యారేజ్ వద్దకు తీసుకొచ్చారు. మనం ప్రస్తుతం లైవ్లో చూస్తున్నాం ఈ మూడు మూడు బోట్లు కూడా ఏవైతే ఉన్నాయో మూడు బోట్లు కూడా ఆ గేట్లను అరవై అరవై ఏడు అరవై ఎనిమిది డెబ్బై బేట్లను గోట్లు గేట్లను కూడా ఢీకొట్టి ఇక్కడ నిలిచిపోయాయి. మనం లైవ్లో చూస్తుంటే ఇంత పెద్ద భారీ బోట్లు కూడా ఇక్కడ ఇరక్కపోవడంతో కూడా వీటిని ఇక్కడ నుంచి తొలగించేది కూడా ఏదైతే కొనసాగే ప్రక్రియ ఉందో అది మొత్తం జాప్యం నెలకొంది. అంటే ఒకవైపు క్రేన్ల ద్వారా తొలగించేందుకు ప్రయత్నం చేస్తున్నారు, మరోవైపు చూసుకుంటే మనం ప్రస్తుతం లైవ్లో చూస్తున్నాం ఆ లైవ్లో ఆ బోట్ల ద్వారా ఈ బోట్లను లాగేందుకు కూడా వాళ్ళంతా తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మరోవైపు కూడా ఏదైతే వైజాగ్ నుంచి కాకినాడ నుంచి ప్రత్యేక బృందం వచ్చాయో వాళ్ళు వాళ్ళు కూడా నీటిలోకి వెళ్ళి ఎయిర్ బెల్ బెలూన్ల ద్వారా కూడా వెల్డింగ్ వెల్డింగ్ ద్వారా కూడా ఎక్కడికక్కడ ఇనుప ఇనుప బోట్లను ఇనుప ముక్కల ద్వారా కట్ చేసి తొలగించేందుకు కూడా ప్రయత్నం చేస్తారు. ఇలా ఎప్పటికప్పుడు వివిధ ప్రయత్నాల ద్వారా కూడా ఇక్కడ నుంచి ఈ మూడు బోట్లను కూడా తొలగించేందుకు కూడా ఇరిగేషన్ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు ఒక్కొక్క బోటు కూడా ముప్పై నుంచి నలభై టన్నుల బరువు ఉంటుంది. అందులో వరద నేపథ్యంలో కూడా ఒక్కొక్క బోటులో కూడా పెద్ద ఎత్తున కూడా ఇసుక బురద కూరుకుపోవడంతో కూడా వాటిని తొలగించేందుకు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. అయితే మూడు ప్రయత్నాలు, అంటే మొదట క్రేన్ల ద్వారా ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు నిన్న ఈరోజు కూడా వాటిని ముక్కలు ముక్కలు తొలగించి ఇనుప ఇనుప భాగాలను కూడా తొలగించేందుకు కూడా ప్రయత్నాలు చేస్తారు. ప్రస్తుతం చూసుకుంటే కొన్ని బోట్లను, అంటే చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న పెద్ద పెద్ద బోట్ల ద్వారా కూడా ఈ బోట్లను నీటిలోంచి తాళ్ళు వేసి ప్రత్యేకంగా ఇక్కడ నుంచి తొలగించేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇలా మూడు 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 ప్రయత్నాల ద్వారా కూడా వీటిని ఇక్కడ నుంచి క్లియర్ చేయాలని చెప్పేసి కూడా ఇరిగేషన్ అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటారు. అయితే ఇప్పటికే ఒక బోటు భారీ మూడు బోట్లు ఉన్నాయి. ఆ బోట్లు కూడా ఎయిర్ బెలూన్స్ ద్వారా వెల్డింగ్ చేసి దాదాపు డెబ్బై శాతం ఒక బోటుని విడిభాగాలుగా కట్ చేశారు. దాని తర్వాత ఆ బోట్ల మటుకు ముంగా ముప్పై శాతం బోటు మిగిలిపోయింది. దాని తర్వాత చూసుకుంటే ఇప్పుడు వేరైతే బోట్ల ద్వారా దాటిని ఒడ్డుకు లాగేందుకు కూడా ఇక్కడ ఇరిగేషన్ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని బోట్లను రప్పించారు, దాని ద్వారా కూడా ఈ బోట్లను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మరోవైపు ఇక్కడ అదే ప్రత్యేకంగా చేసిన వైజాగ్ బృందం ఏదైతుందో ఆ వైజాగ్ బృందం కూడా ఎయిర్ బెలూన్స్ ద్వారా నీటిలోకి వెళ్ళి, అంటే వాళ్ళు నీటిలోంచి కూడా లోపలికి వెళ్ళి ఆ బోట్ను కట్ చేసే విధంగా కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కూడా ఈ బోట్లను ఇక్కడ నుంచి తొలగించేందుకు కూడా వాళ్ళు తాళతో కట్టి అటు ఆ బోట్ల ద్వారా కూడా ఒడ్డుకు లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా మొత్తం చూసుకుంటే ఈ బోట్లు తొలగించే ప్రక్రియ రోజు రోజుకి లేట్ అవుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. గత మూడు రోజులుగా కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం చూస్తుంటే ఈ మూడు ఈ మూడు బోట్లను పూర్తిగా తొలగించ తొలగించాలంటే మటు కనీసం ఐదు నుంచి వారం రోజులు పడితే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఇరిగేషన్ అధికార శాఖ శాఖ అధికారులు చెప్తారు. మరోవైపు చూసుకుంటే రాత్రిళ్ళు కూడా వీళ్ళు లైట్ వేసుకుని కూడా ప్రత్యేకంగా ఈ బోట్లు తొలగించే ప్రక్రియ కొనసాగిస్తున్నారు. ఇది తాజా పరిస్థితి Chandu.
Right Srinivas, thank you.